తెలుగు యువత గుంటూరు పార్లమెంటు ఉపాధ్యక్షుడు జంగాల వెంకటేష్ సౌజన్యంతో ఉండవల్లి జెడ్పీ హైస్కూల్లో ఓ ధార్మిక కార్యక్రమం జరిగింది. ఓ రిపోర్ట్. IT and electronics విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో తెలుగు యువత గుంటూరు పార్లమెంటు ఉపాధ్యక్షుడు జంగాల వెంకటేష్ ఆర్థిక సహకారంతో ఉండవల్లి జెడ్పీహెచ్ హైస్కూల్లోని 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు చదివే విద్యార్థులకు నోట్ బుక్స్, జామెంట్రీ బాక్సులు, పెన్నులు, పెన్సిళ్లు, ఎరైజర్లు, షార్ప్నర్లు, కిట్లు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జంగాల వెంకటేష్ మాట్లాడుతూ ఉండవల్లి ఎంపీయూపీ స్కూల్ని హై స్కూల్గా అప్గ్రేడ్ చేయడం శుభ పరిణామం అన్నారు. రాబోయే రోజుల్లో ఏపీ విద్యా వ్యవస్థను దేశంలోనే ఉత్తమంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని అన్నారు. నిరుపేద పిల్లలకు ప్రపంచ స్థాయి విద్యను అందించేందుకు వీలుగా పాఠశాలలో మౌలిక సదుపాయాలను అంతర్జాతీయ ప్రమాణాలకు అప్గ్రేడ్ చేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన కేవలం ఒక్క సంవత్సరంలోనే విద్యారంగంలో గణనీయమైన మార్పులు తెచ్చారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలు ఇప్పుడు ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలతో పోటీ పడుతున్నాయి అంటే అది మంత్రి నారా లోకేష్ కృషి వల్లనే అని అన్నారు. హైస్కూల్లో ఆధునిక తరగతి గదులు, రక్షిత తాగునీటి సౌకర్యం, స్మార్ట్ బోర్డులు తదితర సౌకర్యాలన్నీ అందుబాటులోకి వచ్చాయని, ఉపాధ్యాయ కొరత లేకుండా తగిన సంఖ్యలో టీచర్లను నియమించారని అన్నారు. విద్యార్థులు ఇప్పటి నుంచే బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు జంగాల వెంకటేష్కి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో డిప్యూటీ డీఈఓ శాంతకుమారి, ప్రధానోపాధ్యాయులు ఆంజనేయులు, టీడీపీ తాడేపల్లి మండల అధ్యక్షులు దాసరి కృష్ణ, లింగంశెట్టి కిషోర్, టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు వంగా నరేష్, జనసేన పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు సిగిరిశెట్టి రాజా రమేష్, వల్లభాపురం శంకర్, సంకూర్ ప్రశాంత్, కునపురెడ్డి రమేష్, గాదే శ్రీనివాసరావు, సనక బుచ్చిబాబు, గోపాలం కొండలరావు, లాం నరేష్, రాయపూడి కిరణ్, లీలాకృష్ణ, కమలనాభుడు, భార్గవ్, ఉదయ్, రాము, మౌనిక, సీత, సింగంశెట్టి శ్రీనివాసరావు, సిముడు, తేజ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో ఈ రాష్ట్రం ముందుందండి. అందుకు మీరందరూ బాగా కష్టపడి చదువుకోవాలా, మంచి ఉత్తీర్ణ శాతం పొందాలా, మీరు మంచి ఉద్యోగాలు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే మన జంగాల వెంకటేష్ గారు కానీ, జంగాల సాంబశివరావు గారు కానీ ఈ స్కూల్కి అనేక సంవత్సరాల నుంచి అనేక రకాలైన సేవలు చేస్తూ ఉన్నారు. బుక్స్ అయితేనేమండి, ప్యాడ్లు, జామెంట్రీ బాక్సులు అలా అన్ని రకాలుగా ఉపయోగపడతా ఉన్నారు. ముందు వారికి ధన్యవాదాలు తెలపాలి. అలాగే స్కూల్తో పాటు గ్రామంలో కూడా అనేక కార్యక్రమాలు ఆయన అంతకుముందు నిర్వహించారండి. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేశారు. ఈ గ్రామ అభివృద్ధిలో ఆయన పాలు పంచుకున్నారు కాబట్టి మీ అందరూ ముందుగా ఆయనకు మరొకసారి ధన్యవాదాలు. పిల్లలు, ఈ స్కూల్కి అనేక కార్యక్రమాలు చేయడంలో ఫస్ట్ ఉంది జంగాల సాంబశివరావు గారు ఒక్కరే. మీకు గవర్నమెంట్ పాఠ్యపుస్తకాలు ఇస్తుంది, అనేక రకమైన సౌకర్యాలు కల్పిస్తుంది. అలాగే జంగాల సాంబశివరావు గారు కానీ, వెంకటేష్ కానీ ఈ నోట్ పుస్తకాలు కానీ, జామెంట్రీ బాక్సులు కానీ అని మీకు ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు.
ప్రైమరీ స్కూల్కి నోట్ పుస్తకాలు కరికులంలో లేకపోవడం, అయితే అనాదిగా కొంత నోట్ పుస్తకాలు కానీ డైరీలు కానీ స్లేట్స్ కానీ ఇవి కూడా ప్రైమరీ స్కూల్స్ వారికి కూడా అందిస్తే వాళ్ళకి ఫస్ట్ నుంచి రైటింగ్ కానీ లేకపోతే మిగతాది అంతా పద్ధతి క్రమంలో వస్తుందని భావించి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. హై స్కూలు ఉండవల్లి స్కూల్కి గత చాలా పెద్ద గ్రామం అయినా పరిసర గ్రామాల్లో ఇప్పటికే హై స్కూల్ స్టేటస్ రావటం, ఉండవల్లి గ్రామానికి చాలా లేటుగా రావటం అనేది నిజంగా కొంత ఒకంత బాధపడినా ఈరోజు విద్యాశాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే డిప్యూటీ డియూ గారు మేడం గారు చెప్పినట్టు ఎలాంటి వ్యయప్రయాసాలు కానీ ప్రాసెస్ కానీ లేకుండా సింపుల్గా గవర్నమెంట్ it self మామూలుగా ఒక డెసిషన్ తీసుకొని అడగకుండానే అమ్మాయిని అన్నం పెట్టదంటారు. కానీ నారా లోకేష్ గారు మనం అంత ఒత్తిడి చేయకుండా కూడా హై స్కూల్ని ఈ గ్రామానికి శాంక్షన్ చేయించినందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నిజంగా హృదయపూర్వక నమస్కారాలు. మనం గమనించినట్లయితే ఎందుకు ప్రభుత్వ కళాశాలల్లో జాయిన్ చేయాలి పిల్లలు అనేది ప్రతి విద్యా సంవత్సరం క్యాంపెయిన్ నిర్వహిస్తుంటాం, మోటివేషన్ చెప్తుంటాం, వసతులు ఏర్పాటు చేశారని అంటాం. కానీ మీరు బాగా గమనించాల్సింది ఏంటంటే ఒక ఉన్నతమైన విద్యావంతుడు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన వ్యక్తి మన విద్యాశాఖ మంత్రి అయితే మనలోకి వచ్చే మార్పులు, ఎడ్యుకేషన్ సిస్టంలో వచ్చే మార్పులు ఎలా వస్తాయి అనడానికి మనకి నిలువెత్తు నిదర్శనం మన టెక్స్ట్ బుక్స్ ఏదైతే ఉన్నాయో వాటిల్ని సగానికి పైగా బరువు తగ్గించడం, అంటే సెమిస్టర్ పద్ధతిని హై స్కూల్లో కూడా అవలంబించి, అంటే ఈ సెమిస్టర్కి సంవత్సరం అంతా మోయాల్సిన అవసరం లేదు, ఈ 6 నెలలకి కొంత బరువుని తగ్గించడం, వచ్చే 6 నెలలకి సెమిస్టర్ పద్ధతిలో టెక్స్ట్ బుక్ యొక్క వీటిల్ని తగ్గించి తద్వారా పిల్లలకి ఈ పాఠ్యపుస్తకాల బరువును కూడా తగ్గించిన నారా లోకేష్ గారు నిజంగా అది అంటే అవలంబించడం, పక్క దేశాలను చూసి మేము పాటిస్తాం, లేకపోతే అమెరికా సింగపూర్ లాంటివి చూడటం కాకుండా నిజంగా విప్లవాత్మకంగా వాటిని ఆచరణలో తీసుకొచ్చిన శ్రీయుత నారా లోకేష్ గారికి నిజంగా ధన్యవాదాలు. దాదాపు 90,000 నుంచి 1,00,000 పైగా ఒక విద్యార్థి మీద ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఇది గణాంకాలు నిజంగా బయట పబ్లిష్ అయిన న్యూస్ పేపర్లో కానీ మీరు గమనించినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థి పైన 90,000 పైనుంచి 1,00,000 రూపాయల దాకా ప్రభుత్వం ప్రతి బిడ్డ మీద ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది ఈరోజు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఏమాత్రం ప్రైవేట్ స్కూళ్ళకి తీసిపోని విధంగా స్కూల్ బుక్స్ కానీ యూనిఫామ్ కానీ అలాగే మన పీడీ టీచర్స్ కానీ హై స్కూల్లో ఉన్న వాతావరణం కానీ త్వరలో కూడా చిల్డ్రన్స్ పార్క్ అంటే ఏదైతే పార్క్ ఉందో వాటిని కూడా డిప్యూటీ DO గారి దృష్టిలో తీసుకొచ్చి వాటిని అభివృద్ధి చేసే విధంగా, అంటే ఉన్న స్థలం కొంతైనా సరే వాటిల్ని సమంజసంగా వాడి పిల్లలకి గేమ్స్ కూడా అలవాటు చేస్తారని ఆశిస్తూ ఈ
నారా లోకేష్ గారి స్ఫూర్తితోనే వెంకటేష్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, ఎవరైతే దాతలు ఉన్నారో మీ అందరం కూడా మీకు సహకరిస్తున్నాం. ఎందుకంటే మీరందరూ అభివృద్ధి చెందితే మన రాష్ట్ర అభివృద్ధి జరిగిద్ది, మన రాష్ట్ర అభివృద్ధి జరిగితే మన దేశ అభివృద్ధి జరిగిద్ది అనే ఒక ఏకైక సంకల్పం. లోకేష్ గారు చాలా అంటే చాలా బాగా ఆలోచిస్తారు మీ గురించి. నెక్స్ట్ ఇయర్ మాత్రం మేము అందరం కలిసి ఎవరైతే గ్రామంలో బయట స్కూల్స్లో చదువుతున్నారో వాళ్ళందరినీ కూడా మన స్కూల్లో జాయిన్ చేసేట్టుగా మోటివేట్ చేసి వాళ్ళందరికీ అవసరమైతే ఇంటింటికి తిరిగి మన స్కూల్కి వాళ్ళందరినీ జాయిన్ చేసి ఇంకా మన స్కూల్ అభివృద్ధి తోడ్పడతామని ప్రామిస్ చేస్తున్నాం. అట్లా.
మరి ఈరోజు ఉండవల్లి జడ్పీ స్కూల్ ఉండవల్లి మరియు మోడల్ స్కూల్ ఉండవల్లికి రావటం జరిగింది. ఈ పాఠశాలలో మోడల్ స్కూల్ విద్యార్థులు 56 మంది చదువుతున్నారు. మరి హై స్కూల్స్ వచ్చేసి 156 మంది దాకా పిల్లలు అడ్మిషన్స్ అయ్యి ఉన్నవి. మరి చక్కగా అనుభవజ్ఞులైన టీచర్స్ కూడా ప్రతి సబ్జెక్ట్కి ఒక్కొక్క టీచర్ చొప్పున చక్కగా 9 మంది టీచర్స్, పీడీతో సహా 9 మంది టీచర్స్, ఒక గజిటెడ్ హెడ్ మాస్టర్ గారు కూడా వచ్చి ఉన్నారు. మోడల్ స్కూల్కి హెచ్ఎంతో పాటు 4 టీచర్స్ కూడా వచ్చి ఉన్నారు. మరి చక్కటి వాతావరణంలో సువిశాలమైన ప్లే గ్రౌండు, మంచి తరగతి గదులు 18 క్లాస్ రూమ్స్ దాకా ఉన్నాయి పాఠశాల మొత్తం మీద. మరి సిఆర్డిఏ వాళ్ళు 2,20,00,000 సార్, 2,25,00,000తో మరి చక్కటి క్లాస్ రూమ్లు, lab, library, HM room, staff room, పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యే రూము అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. చక్కటి టాయిలెట్స్ అన్నీ కూడా ఉన్నవి. అన్ని సౌకర్యాలతో తీర్చిదిద్దబడుతున్న మరి ఉండవల్లి జడ్పీ స్కూలు మునుముందు కూడా ఎక్కువ స్ట్రెంత్తో చక్కగా డెవలప్ అయ్యి మరి ఈ మండలానికి, జిల్లాకి మంచి పేరు తెస్తుందని మేము ఒక అధికారిగా నేను మాటిస్తున్నాను.